తెలుగువారి number one choice Telugu matrimony.
నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు మన డిస్కషన్ ముఖ్యమైన అంశాలు. నిన్న జగన్మోహన్ రెడ్డి క్వాష్ పిటిషన్ హైకోర్టులో విచారణకు వచ్చింది. తాత్కాలిక రిలీఫ్ ఏదో దొరికింది, కానీ వాళ్ళు అనుకుందేమీ జరగని పరిస్థితి. సో అంటే ఆ సందర్భంగా కోర్టు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయి, ఈ ఈ యొక్క కేసు భవిష్యత్తును తేల్చబోతున్నాయి అనేటువంటి ఒక చర్చ, కామెంట్లు అయితే విస్తృతంగా ఉంది. మీరు అక్కడ కారులో కూర్చున్న వాళ్ళని కూడా ఎలా ప్రయాణికులను బాధ్యులు చేస్తారు, వాళ్ళ మీద ఎట్లా కేసులు పెడతారు, బస్సు ఏదన్నా ప్రమాదం జరిగితే బస్సు డ్రైవర్ని పెడితే ఒక అర్థం పర్థం, ప్రయాణికులను కూడా పెడతారనే రేంజ్లో గౌరవ హైకోర్టు వారు ప్రభుత్వానికి తలంటు పోశారని చెప్పేసి అయితే కొన్ని అంశాలు చర్చకు వస్తున్నాయి. సాక్ష్యం వంటి పత్రికల్లో పతాక శీర్షికలు కూడా వచ్చాయి. సో మరి ఈ వ్యాఖ్యలు ఈ కేసు భవిష్యత్తును తేల్చబోతున్నాయి అనేది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఏంటి ఇది, దీని ద్వారా రేపేమన్నా ప్రభుత్వం డిఫెన్స్లో పడే అవకాశం ఉందా ఏంటని మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక నెంబర్ టూ, సజ్జల మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో మొత్తాన్ని అసలు లోపల పడేస్తున్నాం, రెడ్ బుక్ భయపడేది లేదు, అది ఇది అని చెప్పేసి గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అంత కాన్ఫిడెంట్ అంత కాన్ఫిడెన్స్ ఏంటి? అట్ the same time అసలు ఈ వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా చూడాలి? మీలాగా మేము ఇది కాదు, మేము మీకన్నా ఫాస్ట్ అని చెప్తున్నాడా, లేదంటే ఈ ఇలాంటి వ్యాఖ్యల ద్వారా వాళ్ళ శ్రేణుల్ని ఏమైనా కాస్త బిగిస్తున్నాడా, ఎక్కడికి బయటికి పోకుండా ఏదో ఒక హోప్ వాళ్ళలో నింపుతున్నాడా? దీని వ్యాఖ్యల వెనక అంతరార్థం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. So first first number one, Jaganmohan Reddy case quash petition నిన్నటి విచారణ మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుదారులు, అలాగే ఆ సంఘటనలో అదే వాహనంలో ప్రయాణించిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ సహచర నాయకులు వైవి సుబ్బారెడ్డి గారు, పేర్ని నాని గారు, విడదల రజనీ గారు వంటి వారందరూ కూడా కారులో ప్రయాణిస్తున్న మాకు ఈ సంఘటనతో సంబంధం ఏముంది, మమ్మల్ని ఎందుకు కేసుల్లో బాధ్యులుగా చేరుస్తున్నారు అని చెప్పని మా మీద నమోదు చేసిన కేసును కొట్టేయమని చెప్పని న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యారు. అంటే మనకి మనం ఒక పదం గ్రామాల్లో పదే పదే వింటుంటాం, ఏ రోడ్డు దగ్గర పాట ఆ రోడ్డు దగ్గర పాడుతుంటారు అని చెప్పని. ఎందుకంటే ఇదే సాక్షి, ఇదే వైసీపీ నాయకులు, వీళ్ళందరూ స్వయాన వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాము పోలీసులకు ఫోన్ చేసి ఏం చెప్పాడు, దేవినేని అవినాష్ అనుచరుడు కా వాహనం గుద్దుకొని ఆ వ్యక్తి మరణించడం జరిగింది అనే సమాచారాన్ని పోలీసులకు ఇచ్చారు.
ఇక్కడ పోలీసుల వైపు నుంచి ఇంటెలిజెన్స్ వైఫల్యం ఉంది. అలాగే తమకు ఒక వైసీపీ నాయకుడు ఒక సమాచారాన్ని ఇచ్చినప్పుడు దాని అథెంటిసిటీ చెక్ చేసుకోకుండా, ప్రాపర్గా గ్రౌండ్ నుంచి ఫీడ్బ్యాక్ తెప్పించుకోకుండా ఎస్పీ ప్రకటన చేయటం ఒక తప్పు.
అవును.
అంటే వేరే వాహనం తగిలి ఆ వ్యక్తి చనిపోయాడు అని చెప్పని, కానీ వీడియో సాక్ష్యాధారాలు బయటకు వచ్చిన తర్వాత అప్పుడు వైసీపీ పార్టీ డిఫెన్స్లో పడింది. ఈ వీడియో సాక్ష్యాధారాలు బయటకు వచ్చిన తర్వాత కూడా ఇవి ఏఐ ద్వారా క్రియేట్ చేయబడ్డ వీడియో, డీప్ అదే రకరకాల సాంకేతిక పరమైన అంశాలను జోడిస్తూ ఎవరి పాండిత్య ప్రదర్శన వాళ్ళు చేశారు.
డీప్ ఫేక్,
ప్రతివాడు ఆ వీడియోని స్క్రీన్ మీద ప్రదర్శించడం, చూసారా ఇక్కడ వీలు తిరగటం లేదు, చూసారా ఇక్కడ అని చెప్పని. అసలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరే వాహనము బుల్లెట్ ప్రూఫ్ వాహనము, అందులో ఐదుగురు మనుషులు ఉండి అతని మీదగా ఎక్కి దిగితే అసలు ఆ బాడీ ఆ విధంగా ఉంటుందా, అతను చూడండి కాలు మీద కాలు వేసుకొని ఉన్నాడు అని చెప్పని సాక్షిలో రకరకాల ప్రచారాలకి తెరలేపారు.
రక్తం చెందట్లేదు, ఉల్లాసంగా ఉన్నాడు.
ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, అతని మీదకి వాహనం ఎక్కి దిగిందని ఎవరు చెప్పలా. వాహనం కింద పడిన అతన్ని ఫ్రంట్ టైరు మెడ మీద ఈడ్చుకుంటూ వెళ్ళింది.
అవును.
టైరు వా అతని మీదకి ఎక్కి దిగితే టైర్కి ఈ పక్క ఉంటాడు అతను.
అవును.
అన్ని వీడియోల్లో కూడా టైర్కి ముందే అతను కనిపిస్తున్నాడు. కాబట్టి వాహనం అతని మీదకి ఎక్కి దిగిందని ఎవరు ఆరోపించలా, ఆ వీడియో కూడా దాన్ని స్పష్టం చేయటంలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒక వితండవాదాన్ని ముందుకు తీసుకురావడం కోసం నాలుగు టన్నుల బరువు ఉండే వాహనం ఎక్కి దిగితే ఆ బాడీ అలా ఉంటుందా అని చెప్పనే వర్షాన్ని ప్రజల ముందు తీసుకొచ్చి ఆ వీడియో శాంటిటీని ప్రశ్నించే విధంగా చేయాలని ప్రయత్నం చేశాడు. కానీ ఈ బేసిక్ అంటే వాహనం టైరు అతని మీద ఎక్కి దిగితే టైర్కి వెనక వైపు ఆయన ఉండాలి ఉండాలి కానీ ఇక్కడ టైర్కి ముందే ఉన్నాడు.
అవును.
అంటే వాహనం టైర్ ఆయన మీద ఎక్కలా, ఆయన వాహనం ముందు పడినాడిని ఆ వాహనం వాహనం ఆపే ప్రాసెస్లో అతని మెడ దగ్గర గుద్దుకుంటూ వెళ్ళింది.
బ్రేక్ వేస్తే
ఆ ప్రాసెస్లో రిబ్స్ విరిగి అతని లంగ్స్లో గుచ్చుకున్నాయి అనేది పోస్ట్ మార్టం నివేదిక స్పష్టం చేస్తూ ఉంది. దానివల్ల అతని ప్రాణం పోయింది అని చెప్పని ఇది జరిగిన సంఘటన. అయితే ఇక్కడ కేసు ఎవరి మీద నమోదు చేయాలి? వాహనం నడిపిన డ్రైవర్ మీద నమోదు చేయాలా, వాహనంలో ఉన్న వాళ్ళ మీద కూడా నమోదు చేయాలా? ఇది గత నాలుగైదు రోజులుగా జరుగుతున్న చర్చ. ఇవాళ న్యాయస్థానం ముందుకు వచ్చిన చర్చ కూడా అదే. మేము అమాయకులము, ఆణిముత్యాలము, మేము కేవలం వాహనంలో కూర్చొని ప్రయాణమే చేస్తున్నాం, ఏదన్నా ఉంటే బాధ్యుడు డ్రైవరే తప్ప మేము కాదు, కాబట్టి మీరు కేసు ఏదైనా నమోదు చేస్తే డ్రైవర్ మీద నమోదు చేయాలి, వాహనంలో కూర్చున్న పాపానికి మా మీద ఎలా నమోదు చేస్తారు అని చెప్పని. ఇక్కడ వాహనంలో కూర్చున్న వాళ్ళు వాళ్ళు అతన్ని గుద్దమనో, అతన్ని తొక్కించమనో, లేదు వీళ్ళే డ్రైవ్ చేసి అతన్ని గుద్దించారని చెప్పనో ఆరోపణ చేయలా, ఆ ఆరోపణల మీద వీళ్ళ మీద కేసు నమోదు చేయలా.
కానీ డ్రైవర్ ఇచ్చిన స్టేట్మెంట్లో వాళ్ళు చెప్తేనే పోనిచ్చాను, తొక్కమ్మ తొక్కు, పోనీ అమ్మ పోనీ అంటేనే పోనిచ్చాను అని చెప్పేసి అన్నాడు అని కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఎంతవరకు నిజమో తెలియదు మనకి.
అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ఆ జరిగిన సంఘటనను ఒకసారి అనలైజ్ చేద్దాం. వాహనం అసలు అక్కడ ఎందుకు ఆపారు? అక్కడ ఆపమని డ్రైవర్ని ఆదేశించింది ఎవరు? డ్రైవరు తనకు తానుగా తాడేపల్లి నుంచి రెంటపాళ్ళ వెళ్ళే ప్రాసెస్లో ఏటుకూరు బైపాస్ దగ్గర వాహనంలో కూర్చున్న వాళ్ళు ఇక్కడ ఆపు అని చెప్పని ఆదేశించకుండా డ్రైవరు తన విచక్షణ మేరకు అక్కడ వాహనాన్ని ఆపాడా? ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి పోలీసు అనుమతి తీసుకున్నారు. ఏమని అనుమతి తీసుకున్నారు? పోలీసులు ఏమని అనుమతి ఇచ్చారు? తాడేపల్లిలో బయలుదేరి రెంటపాళ్ళ చేరుకోవటం. వీళ్ళు పోలీసులకి మేము తాడేపల్లిలో బయలుదేరిన తర్వాత కాజా టోల్ ప్లాజా దగ్గర, పెదకాకాని దగ్గర, బుడంపాడు బైపాస్ దగ్గర, ఏటుకూరు బైపాస్ దగ్గర ఆపుతాము అని చెప్పని వీళ్ళు ఏమన్నా పోలీసులని అనుమతి కోరారా? పోలీసులు ఆ విధంగా అనుమతి ఏమన్నా ఇచ్చారా? ఎందుకు ఏటుకూరు బైపాస్ దగ్గర ఆపారు మొట్టమొదటి చెప్పండి. దానికి మీ అనుమతిలో ఏటుకూరు బైపాస్ దగ్గర ఆగే ప్రస్తావన లేదు. మీరు చెబితే డ్రైవర్ ఆపాడు. ఆపే ప్రాసెస్లో మీరు ఆపుతున్నారు కాబట్టి మీ వాహనానికి అడ్డుగా పూలు చల్లటానికి వచ్చిన మిగిలిన శ్రేణుల్లో భాగంగానే ఈ సింగయ్య కూడా అక్కడికి వచ్చాడు. ఆ వచ్చిన త్వర తొందరపాటులో కాల్జారు కింద పడ్డాడా, లేదు జరిగిన తోపులాట్లో కింద పడ్డాడో అతను వాహనం కింద పడ్డాడు. ఆగుతున్న వాహనం, ఆ వాహనం ముందు పడిన అతన్ని గుద్దుకుంటూ ఒక అడుగు రెండు అడుగులు నెట్టుకెళ్ళింది. అదే మనకు వీడియోలో స్పష్టమవుతూ ఉంది.
అవును, అంతకుముందు ఆపండి ఆపండి బండి ఆపండి మనిషి కింద పడ్డాడని కొంతమంది రావటం కూడా స్పష్టంగా ఉంది.
అంటే బండి బండి ఆపినప్పుడు మనుషులు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఆ మనుషులు పరిగెత్తుకుంటూ వచ్చేటప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు సీట్లో నుంచి డోర్ తీసుకొని బయటకు వచ్చి చేతులు కాళ్ళు ఊపుతున్నాడు తన శ్రేణులకి.
ఆడెవడో బానెట్ మీదకి వచ్చి డ్యాన్స్ వేస్తుంటే ఆడి షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు.
ఆహా, ఇంకా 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 ఆ ప్రక్రియ అంతా జరిగిపోయింది. మరి ఈ శ్రేణులకి అభివాదాలు చేసి వాళ్ళ నుంచి అభినందనలు తీసుకొని మళ్ళీ తిరిగి వాహనం ఎక్కిన తర్వాత పరిగెత్తుకుంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులే ఇతన్ని పక్కకు లాగి పక్కనే పడేసిన సంగతి వాహనంలో ఉన్నవాళ్ళు కానీ డ్రైవర్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారా చెప్పలేదా? ఎందుకంటే ఒక వ్యక్తి వాహనం కింద పడ్డాడు, చాలా మేజర్ ఇన్సిడెంట్.
అవును.
వాహనంలో ఉన్నది ఒక బాధ్యత కలిగిన రాజ్యసభ సభ్యుడు, ఇరువురు మాజీ మంత్రులు. వాళ్ళు ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చారా తీసుకురాలేదా? ఆయన అటు తిరిగి బయట శ్రేణులతో అభివాదం చేస్తూ ఉన్నాడు. ఆయన చూసి ఉండకపోవచ్చు. చెప్పారు అని అంటే చెప్పిన వాహనాన్ని ముందుకు తరలించిన జగన్మోహన్ రెడ్డి గారిది లోపం. చెప్పలేదు అని అంటే మరి బండి కింద మనిషి పడినా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ కార్యకలాపాల కోసం బండి దిగి అతని గురించి వాకప్ చేయకుండా, అతనికి వైద్య సహాయం గురించి ప్రయత్నం చేయకుండా మరి తన యాత్రని కొనసాగించిన ఆ వాహనంలో ఉన్న అందరిది అందరిది బాధ్యతే. కాబట్టి ఒక సంఘటన జరిగింది, జరిగింది ప్రమాదమే. కానీ ఆ ప్రమాదం జరిగిన తర్వాత నువ్వే విధంగా స్పందించావు? దిగెళ్ళి బాధ్యత తీసుకొని అతని కోసం నిలబడాల్సిన అవసరం నీకుందా లేదా? మనం చాలా సందర్భాల్లో రోడ్ల మీద గమనిస్తూ ఉంటాం, పేపర్లో కూడా వార్తలు చూస్తూ ఉంటాం. మానవత్వం చాటుకున్న ఎమ్మెల్యే, మానవత్వం చాటుకున్న పలానా నాయకుడు. ఏంటంటే వాళ్ళు రోడ్డు మీద ప్రయాణిస్తున్న సందర్భంగా వాళ్ళ దృష్టికి వాళ్ళ కళ్ళ ముందు ఏదో ఒక ప్రమాదం జరిగిన సంఘటన చూసి వాళ్ళ వాహనాన్ని ఆపి వాళ్ళ రెస్క్యూకి వెళ్ళి అవసరమైతే తమ కాన్వాయ్లో ఉన్న వాహనంలో వాళ్ళని హాస్పిటల్కి పంపించి, లేదంటే వాళ్లే వన్ నాట్ ఎయిట్ని పిలిపించి వాళ్ళకి సహాయ సహకారాలు చేసిన వార్తలు మనం చాలా సందర్భాల్లో చూస్తుంటాం.
అవును. అవును.
ఇక్కడ వాళ్ళెవరికీ ఇతనితో సంబంధ బాంధవ్యాలు లేవు. మనం రోడ్డు మీద ప్రయాణించే సందర్భంలో కూడా మన కళ్ళ ముందు ఈ సిటీ ట్రాఫిక్లో ఎక్కడో దగ్గర సడన్గా ఒక బ రెండు బైకులు గుద్దుకొని కింద పట్టము, ఒక బైక్ ఇన్బ్యాలెన్స్ అయ్యి కింద పట్టము, బైక్ ఇంకో కారును తగిలి కింద పట్టడం, ఇట్లాంటివి మనం చూస్తుంటాం. కొద్ది క్షణాల్లో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అవసరమైతే వాళ్ళ బళ్ళ మీద నుంచి దిగొచ్చి వీళ్ళ రెస్క్యూకి వచ్చి వాళ్ళ కనుక మేజర్ దెబ్బలు తగిలింటే వాళ్ళని పక్క తీసుకెళ్ళి కూర్చోబెట్టి కొంచెం మంచినీళ్ళు ఇచ్చి ఆ సహాయ సహకారాలు చేస్తారు. ఆ క్షణాన ఆ కింద పడిన వ్యక్తికి వీళ్ళకి ఎవరికి ఒకరికొకరు సంబంధ బాంధవ్యాలు కలిగిన వాళ్ళు కాదు, అయినా సరే మానవత్వాన్ని చాటుకుంటూ ఆ స్పందిస్తుంటుంది సమాజం.
అవును.
మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆయన కార్యకర్తలను అక్కడ సమీకరించారు కాబట్టి ఆయన అభిమానిగా ఆయన కలవటం కోసం చూడటం కోసం వచ్చిన వ్యక్తి సింగయ్య.
ఎస్.
అంటే పార్టీ నాయకుడిగా తన కార్యకర్తకు అండగా నిలవాల్సిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు డ్రైవ్ చేస్తూ గుద్దిచ్చాడని ఎవరనలా, కానీ నువ్వు వాహనంలో ఉన్నావు, నీకోసం వచ్చిన వ్యక్తి అతను వాహనం కింద పడ్డాడు, నువ్వు అనుకున్నట్టు అతనికి ప్రాణాపాయం ఉందా లేదా తర్వాత సంగతి అది.
ఓకే,
కనీసం కనీసం మాత్రం బాధ్యత కదా.
ఖచ్చితంగా మన మన లాజిక్ కరెక్టే, బట్
ఒక్క మాట, ఆ బాధ్యత ఫీల్ అవ్వకుండా నీకు నువ్వు వెళ్ళిపోయావు నీ యాత్రలో.
ఎస్,
వెళ్ళిన ప్రాసెస్లో దాన్ని ఏమనాలి? అది సాధారణ ప్రమాదంగా పరిగణించడానికి వీల్లేదు.
హిట్ అండ్ రన్గా చూడాలి.
నిన్న ధర్మాసనం కూడా ప్రమాదం అనే అంశాన్ని ప్రస్తావించినప్పుడు అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ గారు ధర్మాసనానికి ఇదే విషయాన్ని తేటతెల్లం చేశారు. దీన్ని సాధారణ ప్రమాదంగా పరిగణించడానికి వీల్లేదు. కొన్ని కొన్ని ప్రమాదాల్లో వాహనంలో ప్రయాణికులు కూడా బాధ్యులైన సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి. కాబట్టి ఇది ఎక్సెప్షనల్ కేస్, ఇది సాధారణ ప్రమాదం కాదు, ఇది హిట్ అండ్ రన్ కేస్. ఒకటి, ఆయన అనుమతులని మీరి అక్కడ వాహనం ఆపాడు, వాహనం ఆపబట్టి ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆ వాహనం ఆపే నిర్ణయం జగన్మోహన్ రెడ్డిది. అదే సందర్భంలో స్పందించాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు స్పందించకుండా తన యాత్రను కొనసాగించాడు. వైద్య సహాయం అందక అతను లేట్ అవటం వల్ల ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. కాబట్టి ఇక్కడ వాహనాన్ని ఆపే నిర్ణయం తీసుకున్నది, వాహనాన్ని తిరిగి బయలుదేరదీసే నిర్ణయం తీసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు, ఆ వాహనంలో ఉన్న మిగిలిన వ్యక్తులు. కాబట్టి వాళ్ళ డ్రైవర్ డ్రైవర్ డిస్క్రిప్షన్ మీద తీసుకున్న నిర్ణయం కాదు.
ఎస్,
అక్కడ ఒక బండి కింద ఒక వ్యక్తి పడినప్పుడు ఆ వ్యక్తి రెస్క్యూకి జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిన నాయకులు వెళ్ళాలి అని అనుకుంటే ఏట్ కుదరదు, మన వాహనం ముందుకెళ్లాల్సిందే అనే నిర్ణయం డ్రైవర్ చేస్తాడా?
<laughs>
ఎవరు డ్రైవర్ని ఎవరు ఆదేశిస్తారు?
జగన్మోహన్ రెడ్డి.
కాబట్టి ఇక్కడ బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి అనే అంశాన్ని అడ్వకేట్ జనరల్ గారు గౌరవ ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చిన తర్వాత అదే సందర్భంలో మీకు ఇంకా మెరుగైన మా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఆయన ఆదేశిస్తేనే డ్రైవర్ ముందుకెళ్ళిపోయాడు, ఆయన రెస్క్యూకి బాధ్యత తీసుకోవాల్సిన స్థాయిలో ఉన్న వ్యక్తి బాధ్యత తీసుకొని నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించిన కారణంగా ఒక విలువైన ప్రాణం పోయింది. ఇంకొక మాట కూడా అన్నారు నేను అడ్వకేట్ జనరల్ గారు, వాస్తవంగా ఈ ప్రోగ్రాంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది, మిగిలిన ఇరువురు ప్రాణాలకి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యుడు అని చెప్పని మేము అనలేదు, కానీ ఈ సంఘటనకి ఆయన బాధ్యుడు, ఆయన మాత్రమే బాధ్యత వహించాలి. కాబట్టి ఈ కేసు కొట్టేయటానికి వీల్లేదు, క్వాష్ చేయటానికి వీల్లేదు, మా దగ్గర స్పష్టమైన సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పని చెప్పిన మీదట అప్పుడు సరే మీరు ఆ సాక్ష్యాధారాలు సబ్మిట్ చేసే లోపుగా పోలీసులు ముందస్తు చర్యలు తీసుకోవద్దని చెప్పని కొద్దిపాటి వెసులుబాటు ఇస్తూ నిన్న ధర్మాసనం నిర్ణయం వెలువరించింది. ఇక్కడ ధర్మాసనం నుంచి ప్రభుత్వాన్ని తప్పుపట్టారు, ధర్మాసనం ఏమంది? క్లారిఫికేషన్స్ అడిగింది. కుంభమేళా వంటి సంఘటనలు జరిగాయి కదా, ఎవరికి బాధ్యత ఉంటుంది, ప్రమాదం జరిగినప్పుడు వాహనంలో ప్రయాణిస్తున్న వాళ్ళది ఎలా బాధ్యత అవుతుంది అని చెప్పని వివరణ అడిగినప్పుడు అడ్వకేట్ జనరల్ గారు క్లియర్గా చెప్పారు. చెప్పారు కాబట్టి కన్విన్స్ అయింది కాబట్టి ధర్మాసనం నిన్న కేసు క్వాష్ చేయలే, ప్రభుత్వం సబ్మిట్ చేస్తున్న సాక్ష్యాధారాల కోసం ఒకటో తారీఖు వాయిదా వేసింది. కాబట్టి ఇక్కడ తాత్కాలికంగా అప్పటి వరకు చర్యలు తీసుకోవద్దు అనే ఒక చిన్నపాటి వెసులుబాటు దక్కింది తప్ప ప్రభుత్వాన్ని తప్పుపట్టే ఆదేశాలు ఏమి ఇవ్వలా. కేవలం జరిగిన conversation between advocate general and ధర్మాసనం, దాన్ని భూతద్దంలో చూపించి మేము అమాయకులం ఆణిముత్యాలం అని చెప్పని ధర్మాసనం చెప్పినట్టుగా వీళ్ళకి వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఏదేమైనా సరే ఇక్కడ గమనించుకోవాల్సింది, అడ్వకేట్ జనరల్ గారు ఇంకొక అంశం కూడా చెప్పారు, వేరే వాహనం జరిగినట్టుగా ప్రచారం చేశారు.
పైగా ఆ తర్వాత ఎక్కడో పేపర్లో కూడా వచ్చింది, ఏదైతే ప్రచారం చేస్తున్నారో దానికి రక్తం కూడా ఉందట. మరి అది ఏ రక్తమో లేదంటే ఆర్కెస్ట్రేటెడ్ డ్రామా లాగా ముందే తీసుకొచ్చి ప్లాన్ చేసుకున్నారో, ఎవరిదో ఒకరు రక్తం పూసి ప్లాన్ చేసుకున్నారో కూడా తెలియదు మరి.
ఇప్పుడు డిఎన్ఏ టెస్టులు జరుగుతాయి. ఇప్పుడు సింగయ్య బాడీ డిఎన్ఏ, ఆ ఈ జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ టైర్కి ఆ డిఎన్ఏ కూడా వాళ్ళు ప్రాపర్గా అంటే ఆ ఈయన వాహనానికి అది ఆయన సింగయ్య బాడీ తగిలిందా లేదనేది ఇవన్నీ నిర్ధారణ అవుతాయి, ఫోరెన్సిక్ టెస్టులు జరుగుతాయి. కాబట్టి ఏంటంటే ఇక్కడ సంఘటన జరిగింది వాస్తవం. ఆ సంఘటనలో జగన్మోహన్ రెడ్డి గారు కనీసపు మానవత్వాన్ని ప్రదర్శించని క్రూరత్వాన్ని ప్రదర్శించాడనేది వాస్తవం. ఆ సంఘటనలో స్పందించాల్సిన స్థాయిలో ఆ వాహనంలో ఉన్న ఏ ఒక్కరూ స్పందించలేదనేది వాస్తవం. సింగయ్య అనే ఒక యాభై మూడు సంవత్సరాల ప్లంబింగ్ ద్వారా తన కుటుంబాన్ని పోషించుకుంటున్న ఒక రోజువారీ కూలి ప్రాణాలు కోల్పోవడం జరిగిందనేది వాస్తవం. ఇటువంటి సందర్భంలో మసిపూసి మారేడికాయ చేసి వక్రీకరణ చేసి ఏదో ఒక రకంగా వేరే సంఘటనలో అతను ప్రాణాలు కోల్పోయాడు తప్ప జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు కాదు అని చెప్పని చిత్రీకరించే ప్రయత్నం చేశారనేది వాస్తవం. ఇటువంటి పరిస్థితుల్లో అసలు తలశిల రఘురామకి ఏం అవసరం ఉండి ఫోన్ చేశాడు, ఎందుకు పలానా వాహనం అని చెప్పని చెప్పాడు అక్కడ? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, వాహనంలో నేను ఉన్నా కానీ నేను కాదు డ్రైవ్ చేసింది అన్నాడు. అంటే సంఘటన జరిగింది ఇదే వాహనం అని చెప్పని తెలుసు కదా, తెలుసుండి తలశిల రఘురాము వేరే వాహనం అని చెప్పని ఎందుకు ఫోన్ చేశాడు అంటే
అవును. పైగా డ్రైవర్ డ్రైవర్ బాధ్యత ప్రయాణికులది బాధ్యత కాదు అని చెప్పేసి అంటున్నారంటే ఎస్ మాదే తగిలిందని చెప్పేసి ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే కదా.
డైరెక్ట్గానే ఒప్పుకున్నట్టు, ఇండైరెక్ట్ ఏముంది అక్కడ? అటువంటప్పుడు తలశిల రఘురాము పోలీసుల్ని మిస్లీడ్ చేస్తూ తప్పుడు సమాచారం ఎందుకు ఇచ్చాడు?
కాబట్టి ఇక్కడ అసలు తలశిల రఘురాముని విచారణ తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినందుకు, ఒక జరిగిన సంఘటన కప్పిపెట్టే ప్రయత్నం చేసినందుకు, సాక్ష్యాలు తారుమారు చేసే ప్రయత్నం చేసినందుకు తలశిల రఘురాము మీద మొట్టమొదటి కేసు నమోదు చేయాలి.
ఎస్,
కాబట్టి ఇక్కడ ఈ అతని మాటలు నమ్మిన పర్యవసానం ఒక ఎమ్మెల్సీ కాబట్టి అతనికి కొంత క్రెడిబిలిటీ ఉంటుంది అనే ఉద్దేశంతో అతని మాటలు నమ్మి అదే అంశాన్ని ప్రెస్కి తెలియజేసి ఎస్పీ గారు ఇవాళ ఆయన నామర్ద పాలయ్యాడు. ఎస్పీ ఇవాళ వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు దారితీసినాయి. ఎస్పీ ఇంటెగ్రిటీ ప్రశ్నార్థకంగా మారింది. అటువంటప్పుడు పోలీసులు దాన్ని మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. తలశిల రఘురామును కూడా కేసులో ఇన్వాల్వ్ చేయాలి.
ఖచ్చితంగా.
అదే సందర్భంలో తన వాహనం కాకున్నా తన మీద నెపం మోపుకోవటానికి సిద్ధపడ్డ దేవినేని అవినాష్ అనుచరుణ్ణి కూడా కేసులో బుక్ చేయాలి. అంటే ఇవాళ జరిగిన సంఘటనని వక్రీకరిస్తూ నువ్వెలా తప్పుడు స్టేట్మెంట్ ఇస్తావు, నువ్వెందుకు నీ మీద నేరం మోపుకునే ప్రయత్నం చేస్తున్నావు అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర దగ్గర రాజకీయంగా మెప్పు పొందడం కోసం అని చెప్పని సంబంధం లేని వ్యక్తుల్ని వాళ్ళ మీద నెపం మోపుతా ఉన్నారా? నూటికి నూరు పాళ్ళు. అదే సందర్భంలో మరుసటి రోజు సాక్షిలో వచ్చింది కూడా పచ్చ మీడియా పచ్చ మంద, జగన్మోహన్ రెడ్డి వాహనం అంటున్నారు, కాన్వాయ్ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ అంటున్నారు. కానీ సంఘటన జరిగింది జగన్మోహన్ రెడ్డి వాహనం కన్నా యాభై మీటర్ల ముందున్న వాహనం ద్వారా జరిగింది అని చెప్పని సాక్షిలో రాశారు.
అవును.
అంటే ఒక సంఘటనని వక్రీకరిస్తూ వార్తలు రాసినందుకు ఆ సాక్షి సంస్థ మీద కూడా కంపల్సరీ కేసు బుక్ చేయాలి. అంటే ఇవాళ గతంలో వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన రోజున ఆ రోజు కూడా ఇలాగే వాస్తవాలు వక్రీకరిస్తా ముందు సహజ మరణం అని చెప్పని, తర్వాత చంద్రబాబు నాయుడు గారు బాధ్యుడు అని చెప్పని, చివరికి డాక్టర్ సునీత గారు ఆమె భర్త బాధ్యులు అని చెప్పని ఆ సాక్షి అనే ఒక కరపత్రాన్ని అడ్డం పెట్టుకుని ఎలా అయితే వాస్తవాలను వక్రీకరించే ప్రచారాలకు పాల్పడుతూ వచ్చారో అదే విధమైన ప్రచారాలకు ఇప్పుడు కూడా పాల్పడుతున్నారు. కాబట్టి నూటికి నూరు పాళ్ళు ధర్మాసనం నుంచి ప్రభుత్వానికి ఏం అక్షింతలు పడాలా, జగన్మోహన్ రెడ్డి గారికి ఏం క్లీన్ చిట్టు దక్కలేదు అనేది వాస్తవం.
ఇక రెండోది చూస్తే మనం సజ్జల వ్యాఖ్యలు, మేము అధికారంలోకి వస్తే ఆరు నెలల్లో అందరం లోపల దోస్తాం అంటున్నాడు. భయపడిపోవాలి ఇప్పుడు వీళ్ళంతా.
అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమంటున్నాడు అంటే దీనికి ఆద్యుడు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇవాళ మీరేదో రెచ్చిపోతున్నారు, రేపు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ బట్టలోడు దించి రోడ్డు మీద నుంచే పెడతామని చెప్పిన వ్యాఖ్యత మొదలుపెట్టింది కాకాని గోవర్ధన్ రెడ్డి. నిజమేనేమో కాకాని గోవర్ధన్ రెడ్డి అంతటి వీరుడేమో సూర్యుడేమో అని చెప్పని అందరూ అనుకుంటుండగా తన మీద కేసు నమోదు కాగానే తను పీప్ పరారని చెప్పని పరారైన తీరు చూసాం మనం. ఆ తర్వాత దాన్ని అందిపుచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. మీరు రెడ్ బుక్ అని పేరు పెట్టుకుంటారో బ్లూ బుక్ అని పేరు పెట్టుకుంటారో మీ ఇష్టం వచ్చిన పేరు ఏదైనా పెట్టుకోండి, కానీ పేర్లు అయితే రాసి పెట్టుకోండి అన్నాడు.
అత్తారింటికి దారే సినిమాలో చివరిలో వాళ్ళ అత్తగారితోటి పవన్ కళ్యాణ్ క్యారెక్టరు అల్లుడు మా మేనల్లుడు మాట్లాడుతూ అంటాడు, మేమున్నామని గుర్తించత్తా అని చెప్పని.
ఉమ్. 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 ఉమ్.
అలాగే మీరు పేర్లు అయితే రాసి పెట్టుకోండి, దానికి ఏ బుక్ అని పేరు పెట్టుకున్నా కూడా అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
మరి మీకు అసౌకర్యం కలిగింది, మీ మీద కేసులు నమోదవుతూ ఉన్నాయి, మీరు విచారణలు ఎదుర్కొంటూ ఉన్నారు, మీ నాయకులు అరెస్టులు అవుతూ ఉన్నారు, జైలు పాలు అవుతూ ఉన్నారు.
ఉమ్.
ఈరోజు మీరు పేర్లు రాసి పెట్టుకోమంటున్నారు కదా, మరి ఆ రోజు లోకేష్ చెప్పింది అదే కదా.
ఉమ్. అంతే కదా.
మరి ఆ రోజు లోకేష్ని తప్పు పట్టారు కదా మీరు, ఎర్ర బుక్క ఎర్రి బుక్క అని చెప్పని లోకేష్ని అవమానించారు కదా, సవాళ్ళు విసిరారు కదా, చిటికిన వేల మీద వెంట్రుక కూడా పీకలేవు నువ్వు, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం మిమ్మల్ని అని చెప్పని రెచ్చిపోయారు కదా.
ఉమ్. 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 ఉమ్.
మరి ఈరోజు మళ్ళీ మీరు కూడా మేము పేర్లు రాసి పెట్టుకుంటాము, మేము కూడా ఆ నెలలో జైల్లో వేస్తాము.
ఉమ్.
మొన్న ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు, జైళ్ళన్నీ బాగా నీట్గా చేసి పెట్టుకోండి, రేపు రోజున మళ్ళీ తెలుగుదేశం వాళ్ళని ఉంచడానికి కావాల్సి వస్తాయి అని చెప్పని.
ఉమ్.
ఇవాళ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీరు ఎంచుకున్న విధానాలేంటి, మీరు ఏ విధంగా ప్రత్యర్థుల మీద కక్ష సాధింపు దూరంతో, మీ రాజకీయ ప్రత్యర్థులనే ఏకైక కారణంతో వాళ్ళకి సంబంధించిన ఏ విధమైన ఆరోపణలకి తగిన నిర్దిష్ట సాక్ష్యాధారాలు మీ దగ్గర లేకున్నా కూడా కేవలం మీరు వన్ సైడెడ్గా చేసిన ఆరోపణల ప్రాతిపదికగా కేసులు నమోదు చేశారు, అరెస్టులు చేశారు, జైలు పాలు చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతగా జైలు పాలు చేసి సంవత్సరాల పాటు గడిచినా కూడా ఒక్క కేసులో కూడా నిర్దిష్టమైన సాక్ష్యాధారాలు న్యాయస్థానం దృష్టికి తీసుకురాలేకపోయారు.
ఉమ్.
కనీసం మాత్రపు ఛార్జ్ షీట్లు కూడా ఫైల్ చేయలేకపోయారు.
ఉమ్.
అటువంటి మీరు మీరు ఎంచుకున్న విధానాలు ఇవాళ ఈ ప్రభుత్వం, ఆ రోజున మీరు డ్యూ ప్రాసెస్ కూడా ఫాలో కాల. ఎవరి మీదైనా ఏదైనా ఆరోపణలు వస్తే వాళ్ళకు నోటీసులు ఇవ్వాలి, పిలవాలి, వాళ్ళ వివరణ తీసుకోవాలి, వాళ్ళకి సంబంధించిన సాక్ష్యాధారాలు వాళ్ళు ఎదురుగా పెట్టాలి, వాళ్ళ పాత్రను నిర్ధారణ చేసిన తర్వాత అరెస్ట్ చేయాలి. కానీ ఈ ప్రొసీజర్ ఎక్కడా ఫాలో కాకుండా ఏకపక్షంగా మీరు అరెస్టులు చేశారు, జైలు పాలయ్యారు, జైలు పాలు చేశారు.
ఉమ్.
అలా చేశారు కాబట్టి అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు కాబట్టి ఆ రోజు మీ అధికార దుర్వినియోగానికి మద్దతు పలుకుతూ సపోర్ట్ చేస్తూ మీ ఆదేశాలను యథావిధిగా పాటిస్తున్న అధికారులను హెచ్చరిస్తూ ఆ రోజు లోకేష్ చెప్పడం జరిగింది.
ఉమ్.
అంతేగాని ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నాడు మీరు పాల్పడినట్లు కక్ష సాధింపు ధోరణికి పాల్పడటం లేదు. నాడు మీరు విచారణ చేసినట్టు, మీరు కేసులు నమోదు చేసినట్టు, మీరు అరెస్టులు చేసినట్టు ప్రత్యర్థులకి అవకాశం కల్పించకుండా వాళ్ళ వర్షం చెప్పుకునే వెసులుబాటు ఇవ్వకుండా ఏకపక్షపు అరెస్టులు ఈ ప్రభుత్వం చేయటం లేదు. ఎవరి మీద ఆరోపణలు వచ్చినప్పుడు వాళ్ళకి నోటీసులు ఇస్తున్నారు, వాళ్ళ విచారణకు పిలుస్తున్నారు, వాళ్ళ వివరణ తీసుకుంటున్నారు. మీ నాయకులు విచారణకు సహకరించకుండా వివరణ ఇవ్వకుండా పరారవుతూ ఉన్నారు.
పరారు అవుతున్న ప్రక్రియలో, అవకాశాలని దుర్వినియోగం చేసుకుంటున్న ప్రక్రియలో అప్పుడు అరెస్టు చేయాల్సిన కంపల్షన్ మీరు క్రియేట్ చేస్తున్న నేపథ్యంలో అప్పుడు అరెస్ట్ చేయాల్సి వస్తుంది. అరెస్టు చేసినాక కూడా స్పష్టమైన సాక్ష్యాధారాలు కళ్ళెదురుగా పెట్టి మీ వివరణ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీ వర్షన్ చెప్పుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. మీరు న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యి కూడా మీకు కావాల్సిన వెసులుబాట్లు మీరు దక్కించుకుంటా ఉన్నారు. మరి మీ పాత్రని ప్ర నిర్ధారణ చేసే, మీ ప్రమేయాన్ని నిర్ధారణ చేసే సాక్ష్యాధారాలు కళ్ళ ముందు కనిపిస్తున్నా మీ వల్ల జరిగిన దోపిడీ గురించి, మీ వల్ల జరిగిన అరాచకాల గురించి, ఆక్రమణల గురించి, అవినీతి గురించి విచారణ చేయకూడదు అని చెప్పని మీరు అనుకుంటున్నారా? ఇప్పటికింకా విచారించాల్సిన అంశాలు ఇంకా చాలా ఇంకంక్లూజివ్గానే ఉన్నాయి. ఇప్పటికీ ఇంకా అసలు సిసలు పెద్ద తలకాయలని జోలికి ఇంకా వెళ్ళలేదు. నూటికి నూరు పాళ్ళు మూలాలకెళ్ళి విచారణ చేయడం జరుగుద్ది. ఈ మూలాలకెళ్ళి విచారణ చేయడం జరిగినాడు జగన్మోహన్ రెడ్డి గారే బయటకు వస్తారా, సజ్జల రామకృష్ణారెడ్డి గారే బయటకు వస్తారా, ఆయన కుమారుడు భార్గవరెడ్డి ముందుకు వస్తాడో రేపటి రోజున కాలం అన్నిటికీ సమాధానం చెప్పుద్ది.
Yes.
ఇవాళ మీదకి తరుముకుంటూ వస్తున్న ఆరోపణలు, జరుగుతున్న విచారణలు, నిర్ధారణ అవుతున్న సాక్ష్యాధారాలు, విచారణ సంస్థ సంపాదిస్తున్న డాక్యుమెంట్ ఎవిడెన్స్, వీటన్నిటి నేపథ్యంలో ముంచుకు రాబోతున్న ముప్పుని కనిపెట్టి ఎలా అయినా సరే శ్రేణుల్ని రెచ్చగొట్టాలి, మనం ఏం తప్పు చేయలేదు, మనం అమాయకులు ఆణిముత్యాలం అని చెప్పని శ్రేణుల్ని నమ్మించాలి. కేవలం రాజకీయ కక్షతోటి మనల్ని వేధించి వెంటాడి బాధితులు మనము, మనల్ని ప్రభుత్వం వెంటాడుతుంది అన్న ఇమేజ్ క్రియేట్ చేసుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు ఆ ప్రయత్నాలకు పాకులాడుతూ ఉన్నారు. కానీ వాస్తవం ఏంటనేది మీకు తెలుసు, మీ శ్రేణులకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి ప్రజలు ఒక స్పష్టమైన తీర్పు మొన్నటి ఎన్నికల్లో మీకు ఇవ్వడం జరిగింది.
Yes.
కాబట్టి వాళ్ళ సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో మిమ్మల్ని అందరినీ మూసేస్తామంటున్నాడు. ఇప్పుడు మూతపడుతూ ఉన్న మీ నాయకుల సంగతి, వాళ్ళ ద్వారా జరిగిన తప్పుల గురించి, వాళ్ళ అవినీతి భాగస్వామ్యాన్ని గురించి, వాళ్ళ ద్వారా జరిగిన ప్రభుత్వాదాయం గండి గురించి ఇవాళ చాలా విస్తృతంగా ప్రజల్లో చర్చనీయాంశం అవుతుంది. రేపటి రోజున ఇంకా ఇంకా జరగాల్సిన అరెస్టులు, ఇంకా ఇంకా జరగాల్సిన విచారణలో సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. ఏదో ఒక రోజున ఈ సజ్జల రామకృష్ణారెడ్డి టోకెన్ నెంబర్ కూడా రావటం ఖాయం. ఎందుకంటే ఇతని అహంకారము, కండకావరంతో మొన్న సాక్షి ఛానల్లో కృష్ణరాజు కొమ్మినేని శ్రీనివాస్ ద్వారా జరిగిన డిబేట్లో కృష్ణరాజు ద్వారా జరిగిన వ్యాఖ్యలకి రాజధాని మహిళలు నిరసన తెలియజేస్తే ఆ నిరసన తెలియజేయటాన్ని ఆక్షేపిస్తూ ఇతను వాళ్ళని భూతాలు, రాక్షసులు, రా ఈ రెండు జాతులు కలగలిసిన సంకర జాతి అని చెప్పని మహిళలను ఉద్దేశించి వ్యాఖ్యలు చేశాడు.
నూటికి నూరు పాళ్ళు వాటికి కూడా అతను వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. అదే సందర్భంలో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా నిర్ధారణ అయిన గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ సలహాదారుల మెయింటెనెన్స్ కోసం ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇతని ఒక్కడి మెయింటెనెన్స్ కోసం నూట అరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెట్టినట్టుగా వచ్చిన సమాచారాన్ని కూడా నిర్ధారణ చేసుకొని దాంట్లో ఇతనికి కనుక ఆయాచిత ప్రయోజనాలు చేకూరాయని చెప్పని ప్రభుత్వ పరంగా విచారణ పరంగా నిర్ధారణ అయితే వాటిని కూడా ఇతని దగ్గర నుంచి రికవరీ చేయాల్సి ఉంటుంది. అలాగే కడప జిల్లాలో రీసెంట్గా ఇతను ఇతని కుటుంబ సభ్యుల ద్వారా అటవీ భూముల ఆక్రమణ అంశం కూడా నిర్ధారణ అయ్యి అటవీ భూములకి ఫెన్సింగ్ చేసి మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో అటవీ భూములు ఆక్రమించినందుకు ఇన్ని సంవత్సరాలుగా దాని నుంచి ఫలసాయం తీసుకున్నందుకు నూటికి నూరు పాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా కేసులు నమోదవడం ఖాయం. ఇంకా చాలా ఆరోపణలు ఉన్నాయి, చాలా విచారణలు జరుగుతాయి. నూటికి నూరు పాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డికో జగన్మోహన్ రెడ్డి గారికో మరొక్కసారి అధికారం దక్కించుకొని ఆ అధికారం అండన ప్రత్యర్థుల్ని వేధింపులకు గురి చేస్తాము, ఆరు నెలల్లో జైలుకి పంపిస్తామని చెప్పనే కలలు కనే హక్కు వాళ్ళకు ఉండొచ్చు. కానీ ఆ కళని పగటి కలలుగానే ప్రజలు ఎప్పుడో నిర్ధారణ చేశారు. భవిష్యత్తులో కూడా వీళ్ళ అసలు స్వరూపం చూసిన ప్రజలకి మరొక్కసారి అటువంటి అవకాశం దక్కనివ్వకుండా చూసుకునే విఘ్నత ప్రజలకు ఉంది.